బోర్ వాటర్ చూశారు కదండి, బోర్ వాటర్ చూడ్డానికి ఇంత క్రిస్టల్ క్లియర్గా ఉన్న వాటరు ఇందులో ఏముంది అనేసి మీకు తెలియదు.
అవును సార్.
రెగ్యులర్గా మీరు ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. మనకు బట్టలు కావచ్చు, ట్యాప్స్, మన హెయిర్ ఫాల్, స్కిన్, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ చాలా వరకు సఫర్ అవుతున్నారు కస్టమర్స్.
అవును. అవును.
1 మంత్లో ఇంత స్కేల్ ఫామ్ అయింది. మీకు ఇది ఎక్కడెక్కడ యూజ్ చేయొచ్చు అంటే industrial and apartments, residential, poultry farms, మీకు in case agriculture must and should అండి. అగ్రికల్చర్లో మస్ట్ అండ్ should ఇది పెట్టాల్సిందే. ఇప్పుడు బైబ్యాక్ అష్యూరెన్స్ నేను ఇస్తున్నా.
ఓకే. Super sir.
Manufacturing unit ఇక్కడే ఉంది. మీకు ఆల్రెడీ మొత్తం కంపెనీ మొత్తం చూపించాము.
అవును.
మీరు ఎప్పుడు రావాలనుకున్నా మా అడ్రస్ Jeedimetla లో ఉంటుంది, మీరు వచ్చి చూడొచ్చు.
డైరెక్ట్ విజిట్ చేయొచ్చు, మనకి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కూడా విజిట్ చేయొచ్చు అండి. వీళ్ళు ఎలా తయారు చేసుకుంటారు.
అవునండి, మీరు ఎనీ టైమ్ 90 డేస్ యూస్ చేసి మాకు రిటర్న్ చేసేయచ్చు.
అవునా? రిటర్న్ కూడా పాలసీ ఉంది.
మీరు రిటర్న్ చేసేయచ్చు. కింద మొత్తం మ్యానుఫ్యాక్చరింగ్ అవుతుంది, ఇక్కడ మొత్తం అసెంబ్లింగ్ అవుతుంది.
ఇక్కడ అసెంబుల్ అవుతాయా sir? Okay okay.
Assembling and PCB, test rail మొత్తం అంతా ఇక్కడే రన్ అవుతుంది.
Hello guys, welcome back to our channel crazy mowa. So ఈరోజు వచ్చేసి మనం Aqua Drop వాటర్ సొల్యూషన్లో ఉన్నామండి. సో వీళ్ళు వచ్చేసి ఇండియాలోనే one of the largest manufacturers అండి మనకి సాఫ్ట్వేర్ తయారు చేయడంలో. సో సార్ అడిగి తెలుసుకుందాం, వీళ్ళ మనకి ప్రొడక్ట్ ఏముంటుంది, ఎలా ఉంటుంది, డీటెయిల్స్ అన్నీ కనుక్కుందామండి. సో డీటెయిల్గా సార్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు, అసలు ఈ ప్రొడక్ట్ ఏంటి, ఎందుకు యూజ్ చేయాలి, ఎవరు యూజ్ చేయాలి, ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. హాయ్ సార్, నమస్తే.
హాయ్ అండి, నమస్తే, బాగున్నామండి.
ఎలా ఉన్నారు సార్? సూపర్. సో మన ప్రోడక్ట్ గురించి ఒకసారి వ్యూవర్స్కి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
మన కంపెనీ వచ్చినప్పటికి Jeedimetla లో ఉంటుందండి.
Okay.
Aqua drop water solution అండి, Aqua Drop company.
Okay.
ఇది మనం పర్టికులర్గా ఈ డివైస్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేయడానికి రీజన్ ఏమంటే, మనకు వాటర్లో ఉండే ఎగ్జిస్టింగ్ స్కేల్స్ ఉన్నాయి కదండి. స్కేల్స్ వల్ల మనకు బట్టలు కావచ్చు, ట్యాప్స్, మన హెయిర్ ఫాల్, స్కిన్, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ చాలా వరకు సఫర్ అవుతున్నారు కస్టమర్స్.
అవును. అవును.
కొన్ని లక్షల రూపాయలు పెట్టి ఇంటిని, హౌస్ని డిజైన్ చేసుకొని వీళ్ళల్లో మనకు చాలా వరకు డిసప్పాయింట్ అవుతున్నారు.
ఓకే.
వీళ్ళందరికీ బెస్ట్ సొల్యూషన్ కల్పించడానికి వాటర్ వేస్టేజ్ లేకోకుండా, zero water wastage, zero chemical wastage, chemicals ఎలాంటి కెమికల్స్ యూస్ చేయొద్దు.
అవునా?
At the time water zero water wastage, maintenance కూడా మీకు చాలా తక్కువ ఉంటుంది. ఒక 5 మినిట్స్లో లేడీస్ అయినా క్లీన్ చేసుకునేయచ్చు.
Okay.
2 months once clean చేసుకుంటే సరిపోతుంది. ఈ Product ఎలా పనిచేస్తుంది ఏంటి అనేది కూడా నేను ఎవరెవరికి యూజ్ అవుతుంది అనేది కూడా మీకు ఇంపార్టెంట్ చెప్తాను.
Super sir.
ఒకసారి మీకు అందులో మీరు ఉన్నారేమో చూసుకొని మీకు అవసరం ఉందంటే మీరు కాల్ చేయండి.
Yes,
ఇమీడియట్లీ మా టీం వచ్చి మీకు కొలాబరేట్ అవుతారు.
very nice. So direct మీరు మ్యానుఫ్యాక్చర్ నుంచి కొనుక్కోవచ్చు కాబట్టి తక్కువ బడ్జెట్లో మనకి చాలా కంపెనీస్ అయితే ఉన్నాయండి ఇలాంటి సాఫ్ట్వేర్ ఇచ్చే కంపెనీస్. కాకపోతే మ్యానుఫ్యాక్చర్ వీళ్ళు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్ అండ్ ఆల్మోస్ట్ ఇండియాలో మీది ఒకటే ఉందని చెప్పారు కదా సార్.
అవును సార్,
సో ఓన్లీ ఇక్కడ మాత్రమే ఉందండి వీళ్ళు తయారు చేసే manufacturing. So most of the companies మీరే ప్రొవైడ్ చేస్తుంటారా సార్?
అవును సార్, మ్యాక్సిమం మేమే ప్రొవైడ్ చేస్తామండి.
సో మ్యాక్సిమం వీళ్ళే ప్రొవైడ్ చేస్తారు వేరే కంపెనీస్ కూడా. సో వాళ్ళు బ్రాండ్ వేసుకొని మనకి సెల్ చేస్తుంటారు. సో మీకు వీళ్ళ త్రూ తీసుకుంటే ఏంటంటే మనకి తక్కువ బడ్జెట్లో వచ్చేస్తుంది, వీళ్ళ సర్వీస్ డైరెక్ట్ కంపెనీ నుంచే ఉంటుందన్నమాట. సో లాస్ట్ వరకు చూడండి అసలు ఎలా ఉంటుంది ప్రోడక్ట్ అని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
బడ్జెట్ కూడా మీకు ఫ్రెండ్లీలోనే వచ్చేస్తుంది, బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది.
అవునా?
అట్ the time అది కూడా మీకు ఎక్కువ ఉంది అని అనుకుంటే మిడిల్ క్లాస్ పర్సన్స్కి మేము ఈఎంఐ స్పెషాలిటీ కూడా మేము ఇస్తామండి.
ఈఎంఐలో కూడా పర్చేజ్ చేయొచ్చు.
అవునండి, మీకు అమౌంట్ అనేది బైబ్యాక్ అష్యూరెన్స్ కూడా మేము ఇస్తాం.
Super super. Yes.
సో వాటర్ వల్ల
ఒకవేళ మీకు వర్క్ చేయలేదు, మీరు తీసుకోవచ్చి మా కంపెనీ దగ్గర ఇచ్చేస్తే మీరు డెమో ఇస్తాము, మీరు ఒక 30 డేస్ యూస్ చేయొచ్చు.
ఓకే.
మీకు వర్క్ చేయలేదు, మీకు ఆ ఫీల్ లేదు, మీకు ఆ డివైస్ గురించి యూజ్ లేదు అంటే మీరు రిటర్న్ చేసేయచ్చు.
Use. Wow!
ఈ అష్యూరెన్స్ అయితే నేను ఇవ్వగలుగుతాను. ఇప్పటి వరకు ఇండియాలో ఎవరు ఇవ్వకపోయి ఉండొచ్చు, నేను ఇస్తున్నానండి.
Super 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 commitment sir. సో చాలా మంచి కమిట్మెంట్ అయితే ఇచ్చారు సార్ వాళ్ళు. సో డెఫినెట్లీ ట్రై చేయండి. సో మనకి వాటర్ వల్ల చాలా మన ఇష్యూస్ వస్తున్నాయి, మనకి ఆరోగ్యపరంగా చాలా ఇష్యూస్ వస్తున్నాయి.
చాలా ఇష్యూస్ వస్తున్నాయి. స్కిన్ అండి మెయిన్ ఏమంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు ఏమంటే hair fall, skin infection, ప్లస్ బట్టలు తీసుకొస్తాం, మంచి మంచి బ్రాండెడ్ షర్ట్స్ తీసుకొస్తే అవి మనకు ఒక 2-3 వాషెస్లోనే కలర్ పోతాయి.
స్కిన్కి ఎక్కువ ఎలర్జీ ఉంటుంది. అవును.
మనం ఏమనుకుంటామంటే కలర్ పోయింది, ఇది డూప్లికేట్ కంపెనీ అని. వాడు ప్రీమియం కంపెనీనే ఇచ్చాడు. మన వాటర్ పొల్యూషన్ వాటర్తో మనం యూస్ చేసాం వాషింగ్ మిషన్లో.
అవునవును.
ప్లస్ ట్యాప్స్ చూస్తే చాలా బ్లాక్ అయిపోయి ఉంటాయి. బ్లాక్ అయిపోయి దాన్ని ట్యాప్స్ ఓపెన్ చేసుకుంటూ క్లీన్ చేసుకుంటూ అసలు ఇంకా ప్రతిరోజు ఇదే మెయింటెనెన్స్ ఉంటుంది ఇంట్లో, మెయింటెనెన్స్ ఇదే ఉంటుంది. టైల్స్ అంతా పాడవడము ఇలా ఉంటాయి.
సో అందరూ ఇది ఫేస్ చేసి ఉంటారు.
ఇలాంటి problems member of persons face చేసి ఉంటారు. వీటన్నిటికీ మన దగ్గర బెస్ట్ సొల్యూషన్ ఉంది, Aqua drop water softener.
Yes yes. So product ఎలా ఉంటుందో ఒకసారి డీటెయిల్గా చూద్దాం సార్.
ఈ వాటర్ 100% నేను కంప్లీట్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, స్టెప్ బై స్టెప్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బోర్ వాటర్ చూశారు కదండి, బోర్ వాటర్ చూడ్డానికి ఇంత క్రిస్టల్ క్లియర్గా ఉన్న వాటరు ఇందులో ఏముంది అనేసి మీకు తెలియదు.
అవును సార్.
రెగ్యులర్గా మీరు ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. ఏం ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారంటే స్కేల్, బట్టల షేడ్, ఇవన్నీ skin infection, hair fall, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు.
అవును, ఎలర్జీస్ కానీ.
తరచుగా ప్లంబర్ వస్తూనే ఉంటాడు, ట్యాప్స్ రిపేర్ చేస్తుంటారు, పోతూనే ఉంటాయి.
అవును.
ఎందుకు పోతుంది అంటే దానికి రీజన్ లేదు మీ దగ్గర. ఎందుకు అనడానికి నేను చూపిస్తాను చూడండి. ఒక కస్టమర్ ఇంట్లో ఇన్స్టలేషన్ చేసిన యూనిట్ అండి ఇది.
ఓకే.
ఇందులో స్కేలు చూసుకుంటే ఆల్మోస్ట్ ఒక 15 కిలోల స్కేల్ ఉంది.
సో ఎంత ఉందో చూడొచ్చు అండి ఒకసారి. ఓకే,
వెయిట్ చూసారా ఎంత వెయిట్ ఉందో, చాలా వెయిట్ ఉంది.
చాలా వెయిట్ ఉంది ఇది.
ఈ డివైజ్లో ఉన్న స్కేల్ మొత్తము ఒక బోర్కు ఫిట్ చేసిన డివైజ్ అండి ఇది.
ఓకే,
ఇదంతా కూడా మనకు 30 డేస్లో వచ్చిన స్కేల్, ఓన్లీ 1 మంత్.
30 డేస్లో ఇంత. ఓకే.
1 మంత్లో ఇంత స్కేల్ ఫామ్ అయింది. ఎందుకు వచ్చింది అనడానికి నేను చూపిస్తాను.
అండ్ మనకి వాటర్ కూడా ప్రాపర్గా నార్మల్గానే కనిపిస్తాయి.
నార్మల్గా కనిపిస్తుంది, వాటర్లో ఏం ప్రాబ్లం ఉంది అనేది మీకు రియాలిటీ నేను చూపిస్తున్నా.
అవును.
ఇది ఎందుకు పనిచేస్తుంది అనడానికి ఒక రీజన్ ఉంది, ఎలా పనిచేస్తుంది ఏంటి అనేది చెప్తాను చూడండి.
ఓకే.
యాక్చువల్లీ మనము ఇక్కడ వాటర్ వచ్చినప్పటికి కాల్షియం మెగ్నీషియం వల్ల స్కేల్ ఎక్కువ ఫామ్ అవుతూ ఉంటుందండి. ఈ ప్రతి బోర్లోనూ మ్యాండేటరీగా ఇప్పుడున్న ప్రజెంట్ పొల్యూషన్ అండి వాటర్.
ప్రతి బోర్ వాటర్కి ఉంటుందా సార్?
ఇప్పుడు ఇంతకుముందు వాటర్ లాగా మీరు బోర్ వాటర్ని తాగలేరు, అట్లీస్ట్ కడుక్కోవడానికి ఎలిజిబుల్ కాదు. అందుకే మా డివైస్ పెట్టుకోవాలంటున్నాం.
ఓకే.
ఎందుకు అనడానికి మీకు ఆల్రెడీ స్కేల్ చూపించాను. ఇది ఎలా పనిచేస్తుంది అనడానికి కూడా నేను రియాలిటీ చూపిస్తాను మీకు.
ఎస్.
ఇక్కడ ఇది ఈ ఎలక్ట్రోడ్ వచ్చినప్పటికి టైటానియం బేస్డ్ ఎలక్ట్రోడ్ అండి, Platinum and MMO coating, mixed metal oxide అంటాం.
అవునా sir? ఓకే.
ఎంఎంఓ కోటింగ్ చేస్తాం దీన్ని. ఈ టైటానియం అనేది చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది ప్రైజు. దీనిపైన వాడే కెమికల్స్ ఏవైతే ఉన్నాయో ఇరిడియం, రిథేడియం అనేసి యూస్ చేస్తాం. అది మరీ ఇంకా ఎక్స్పెన్సెస్లో ఉంటాయి.
ఓకే.
ఇది మీకు ఆల్మోస్ట్ మీకు కంటిన్యూస్గా 10,000 అవర్స్ లేదంటే 25 ఇయర్స్ లైఫ్ వస్తుందండి ఇది.
ఇదా ప్రోడక్ట్?
ఓకే.
ఆల్మోస్ట్. మీరు కమర్షియల్ పర్పస్లో వాడినట్లయితే 10 to 15 years life వస్తుంది ఈ డివైస్.
ఓకే.
ఇది మనకు ఎలక్ట్రాలసిస్ ప్రాసెస్తో పనిచేస్తుందండి. ఎలక్ట్రాలసిస్ ప్రాసెస్ అంటే ఎలా ఉంటుందంటే మీకు వాటర్లో ఉండే కాల్షియం మెగ్నీషియంని మైక్రో క్లస్టర్స్గా డివైడ్ చేసి పాజిటివ్ అయాన్స్ని నెగిటివ్ అయాన్స్ని సపరేట్ చేసి, పాజిటివ్ అయాన్స్ ఏమో ఇలా స్కేల్ రూపంలో ఉంటాయి, ఇలా స్కేల్ రూపంలో వచ్చి నెగిటివ్ అయాన్స్ అంతా వాటర్లో వదిలేస్తుంది.
ఓకే.
మీకు ఏ సైజ్ కావాలన్నా కస్టమైజ్లో ఇస్తాము. మీకు ఇది ఎక్కడెక్కడ యూజ్ చేయొచ్చు అంటే industrial and apartments, residential, poultry farms, మీకు in case agriculture must and should అండి. అగ్రికల్చర్లో మస్ట్ అండ్ should ఇది పెట్టాల్సిందే ఇప్పుడు. ఇది మీరు ఎప్పుడైతే డివైస్ ఇన్స్టలేషన్ చేసుకుంటారో మీకు ఆర్గానిక్గా మీకు మందులు కొట్టాల్సిన అవసరం లేకోకుండా చాలా వరకు తగ్గించుకోవచ్చు.
అవునా సార్? అవునా?
ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాటర్ కావాలి. వాటర్ డెప్త్కి పోవాలి అంటే మీకు స్కేల్ ఫామ్ అవ్వకూడదు. మీరు 2 టైమ్స్ వాటర్ పట్టారంటే థర్డ్ టైం స్కేల్ ఫామ్ అయిపోతుంది.
అవును.
డెప్త్కి పోవాలి వాటర్. డెప్త్కి పోవాలి అంటే మన సాఫ్ట్నర్లోంచి వెళ్ళే వాటర్ డెప్త్కి వెళ్తుంది, గ్రోత్ ఎక్కువ వస్తుంది.
ఓకే.
మీరు ఇన్స్టలేషన్ చేసుకోవాలనుకుంటే డివైస్ తీసుకెళ్ళండి ఫస్ట్, సమ్ అమౌంట్ పే చేసి మీకు నచ్చితేనే డివైస్ని ఇన్స్టలేషన్ చేసిన తర్వాత ఫుల్ పేమెంట్ చేయండి. అది కూడా మీకు నమ్మకం వస్తే, లేదు అంటే రిటర్న్ చేసేసేయచ్చు.
ఓకే.
బైబ్యాక్ అష్యూరెన్స్ నేను ఇస్తున్నా.
Super sir.
Manufacturing unit ఇక్కడే ఉంది. మీకు ఆల్రెడీ మొత్తం కంపెనీ మొత్తం చూపించాము.
అవును.
మీరు ఎప్పుడు రావాలనుకున్నా మా అడ్రస్ Jeedimetla లో ఉంటుంది, మీరు వచ్చి చూడొచ్చు.
డైరెక్ట్ విజిట్ చేయొచ్చు, మనకి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కూడా విజిట్ చేయొచ్చు అండి. వీళ్ళు ఎలా తయారు చేస్తున్నారు చూడొచ్చు అనమాట.
అవునండి. ఇది మీకు ఒకవేళ ఖర్చు ఎక్కువేమో, మీకు క్లీనింగ్ చేసుకోవడానికి ఇబ్బంది అనుకుంటారేమో, ఇది మా డివైస్, కంప్లీట్ డివైస్ ఇదండి.
ఓకే.
ఇది జస్ట్ ఇందులో ఇలా స్కేల్ ఫామ్ అవుతుంది. స్కేల్ ఫామ్ అయినప్పుడు ఒకవేళ ఓపెన్ చేయాలనుకుంటే,
సో చాలామందికి తెలియక అలాగే యూజ్ చేస్తున్నాం వాటర్ అనేది, బట్ ఇది యూజ్ చేస్తే మనకి చాలా వరకు మనకి ఇష్యూస్ తగ్గుతాయి.
అవును, చాలా వరకు బెనిఫిట్ అండి.
అవును.
ఇలా ఓపెన్ చేసి జస్ట్ చూడండి, సింపుల్గా మేము ఓపెన్ చేసేసాం.
అవును.
మీరు కూడా ఓపెన్ చేసుకోవచ్చు.
సో ఇది వచ్చేసి న్యూ ప్రోడక్ట్ ఇలా ఉన్నది, ఇలా తయారైందా sir after 1 month?
లోపల ఇలా ఎంటీగా ఉంటుంది, ఇలా ఉన్నది ఇలా తయారవుతుంది. Yes, ఇదండి.
Okay. So అంతా మనకి డస్ట్ వాటర్ అనేది మనం తీసుకుంటున్నాం.
అవును, ఇది మేము డెమో ఇస్తాము. మీరు కాల్ చేయండి, మీకు టోల్ ఫ్రీ నెంబర్ ఉంది. మీరు నెంబర్కి ఫోన్ చేశారంటే మా పర్సన్ వస్తారు, మా మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్ వచ్చి మీ దగ్గర డెమో ఇస్తారు, ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ఎస్.
మీకు ఇన్స్టలేషన్ చేసుకోండి.
ఓకే.
ఇన్స్టలేషన్ చేసుకున్న తర్వాత కూడా మీకు కాన్ఫిడెంట్ అనేది లేకపోతే మీరు ఎనీ టైం 90 డేస్ యూస్ చేసి మాకు రిటర్న్ చేసేయచ్చు.
అవునా? రిటర్న్ కూడా పాలసీ ఉంది.
మీరు రిటర్న్ చేసేయచ్చు.
సూపర్.
మీ అమౌంట్ అనేది జస్ట్ ఇన్స్టలేషన్ ఛార్జెస్ రిటర్న్ రావు, మిగతా అమౌంట్ మొత్తం రిటర్న్ చేస్తాం మీకు.
అవునా? Product super sir, very nice.
ఈ అష్యూరెన్స్ అయితే నేను ఇవ్వగలుగుతాను. ఇదండి మా కంప్లీట్ డివైస్ ఇలా ఉంటుంది, ఫుల్లీ ఆటోమేటిక్ సిస్టమ్.
అవునా?
మీకు ఇంకోటి ఏమంటే బూస్టర్ పంప్స్ పెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే మీరు బూస్టర్ పంప్ తెచ్చుకోవాలి, ప్రెషర్ తక్కువైంది అనుకుంటే, ఇండిపెండెంట్ హౌస్కి చెప్తున్నా, మీకు 20,000 రూపాయలు పెట్టి బూస్టర్ పంపు కొనాలి. మనం ఇక్కడ ఆల్రెడీ పంపు ఇంక్లూడ్ చేశాము.
ఓకే.
ఇది కూడా చాలా తక్కువ పవర్ కన్జంప్షన్.
ఓకే.
ఆల్మోస్ట్ మనకు ఒక ట్యూబ్ లైట్కి ఉన్న వోల్టేజ్ కూడా దీనికి అవసరం లేదు. ఇన్వర్టర్ పైన కూడా రన్ అవుతుంది. ప్లస్ మన డివైజు వాటర్ ఎప్పుడు వస్తుంది, వాటర్ లేదా, వాటర్ ఆఫ్ అయిందా, వాటర్ రన్నింగ్లో ఉందా అనడానికి ఒక సెన్సారు, డస్ట్ పార్టికల్ వస్తే రిమూవ్ చేయడానికి ఒక ఫిల్టరు.
ఓకే.
దీన్ని డీసీ వోల్టేజ్తో రన్ అవుతుంది. డీసీ వోల్టేజ్కి ఒక బాక్స్, మొత్తం సెటప్ ఒకటే సిస్టంలోనే పెట్టి Plug and play system మనం ఇస్తున్నాం.
okay.
కస్టమర్ మీరే ఇన్స్టలేషన్ చేసుకోవచ్చండి. మా పర్సన్ వస్తారు అంటే ఎంత ఈజీగా ఉంటుంది.
సో సర్వీస్ కూడా మనం సెల్ఫ్గా చేసుకోవచ్చు.
మేము కంపల్సరీ ఒక సర్వీసు ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మేము సర్వీస్ ప్రొవైడ్ చేస్తాము. మీరు చూసుకున్న తర్వాత మీకు సర్వీసింగ్ అనేది 5 మినిట్స్లో మీరు లేడీస్ అయినా చేసేసుకోవచ్చు.
సో ఈ ప్రోడక్ట్ అయితే అందరికీ యూస్ఫుల్ కదా సార్? అంటే ఎలా ఉంటుంది బడ్జెట్ వైజ్ ఎలా ఉంటుంది ఒకసారి ఎలా ఎక్కడెక్కడ యూజ్ చేసుకోవచ్చు చెప్తారా?
100% అండి. బడ్జెట్ చాలా తక్కువలో వస్తుందండి, చాలా తక్కువలో వస్తుంది.
ఓకే.
అపార్ట్మెంట్ పర్సన్కి అయితే 1 మంత్ మెయింటెనెన్స్ కాస్ట్. మీరు ఎంటైర్ అపార్ట్మెంట్కి ఫిట్ చేసుకుంటే మీరు ఓన్లీ 1 మంత్ మెయింటైన్ చేసే కాస్ట్లోనే మా డివైస్ ఇచ్చేస్తాము.
ఓకే. అవునా?
మీరు 10 years ధారాళంగా యూస్ చేసుకోవచ్చు. అన్లిమిటెడ్ వాటర్ అండి. ఇంకోటి Unlimited water.
Unlimited water. Super.
మీరు ఎంత ఎక్కువ వాడితే అంత తొందరగా తీసి ఓపెన్ చేసుకొని క్లీన్ చేసుకుంటే చాలు, ఏ మెయింటెనెన్స్ లేదు. 5 మినిట్స్ మీ వాచ్మ్యాన్ మీరు సంథింగ్ ఎవరైనా ఒక 5 మినిట్స్ టైం కేటాయిస్తే మీరు హ్యాపీగా ట్యాప్స్ ప్రాబ్లమ్ కావచ్చు, ఈ వాషింగ్ మిషన్ ప్రాబ్లమ్స్ కావచ్చు, ఇవన్నీ మీరు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సిన అవసరం లేదు.
Okay.
మీకు ఇప్పుడు ఇది ఇండిపెండెంట్ హౌస్కి సెట్ అవుతుందండి.
Yes.
ఇది ఇండిపెండెంట్ హౌస్ సిస్టము.
Okay.
ఒక 2 ఫ్యామిలీస్ 3 ఫ్యామిలీస్ ఉన్న పర్సన్కి ఇది సెట్ అవుతుంది. మీకు ఇంకా మన దగ్గర చూపిస్తాను రండి.
Yes. ఇక్కడ చాలా ఆల్రెడీ రెడీ చేసినవి కూడా చాలానే ఉన్నాయి.
ఇవంతా కూడా మనము ఇవి ఆర్డర్ ఉన్నాయండి, ఆల్రెడీ ఆర్డర్ ఉన్నాయి. మనం ఎల్లుండి మనము ట్రాన్స్పోర్ట్లో పంపించాలి.
ఓకే.
నిన్న హాలిడే వచ్చింది.
సో ఇది బిగ్ సైజా సార్ ఇది?
ఇప్పుడు ఆల్రెడీ అవునండి, ఈ 4 యూనిట్స్ ఇప్పుడు మనం జస్ట్ పంపిస్తున్నాము.
రెడీ చేశారు. ఓకే.
ఇవి 3 డేస్ మనకు ఆర్డర్ ఉన్నాయి. మనకు పాన్ ఇండియా డీలర్స్ ఉన్నారు. మనకు ప్రతి ఊర్లోనూ మనకు నియరెస్ట్లో మన డీలర్ ఉంటారు, వస్తారు. ఇక్కడ ఏమంటే ఈ యూనిట్ వచ్చినప్పటికీ మనకు industrial poultry farms and cultivations ఉంటాయి కదండి, అగ్రికల్చర్ కావచ్చు, మనకి మెయిన్ బ్రిక్స్ ఇండస్ట్రీస్ ఉన్న వాళ్ళకి, బిల్డర్స్ అండి.
ఓకే.
బిల్డర్సు తరచుగా రెగ్యులర్గా క్రాక్స్ వస్తున్నాయి అనేసి మీరు చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు.
వాళ్ళు కూడా యూజ్ చేసుకోవచ్చా?
మా డివైస్ ఒక్కసారి ఇన్స్టలేషన్ చేసి చూడండి. నేను ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మీకు డివైస్ని ప్రొవైడ్ చేస్తాను. జస్ట్ స్మాల్ అమౌంట్ తీసుకొని మీరు చూసిన తర్వాత మీకు నచ్చలేదు, మీకు ఇలాగే ప్రాబ్లం వస్తుందంటే మీ అమౌంట్ రిటర్న్ చేస్తాను, నాకు డివైస్ రిటర్న్ చేసేయచ్చు.
Wow,
ఎలాంటి ఛార్జెస్ ఉండదండి. మీకు ఇక్కడున్న డివైజెస్ అన్నీ కూడా కమర్షియల్ పర్పస్ అండి.
super sir.
ఇక్కడ ఉన్నవన్నీ కూడా individual house purpose,
Commercial purpose గురించి ఇవి independent house కానీ ఇండివిజువల్ హౌస్ కానీ.
ఇండిపెండెంట్ హౌస్కి ఇలాంటి దానికి యూస్ చేసుకోవచ్చు.
Super sir.
ఇక్కడున్న పర్సన్స్ అందరూ మా ఎంప్లాయీస్ అండి.
ఆల్రెడీ ఇంకా చాలామంది ఉన్నారు, 70 మెంబర్స్ ఎంప్లాయీస్ ఉన్నారు.
ఓకే,
అతిపెద్ద లార్జెస్ట్ కంపెనీ మాది. ఇప్పుడు ప్రజెంట్ నైట్ అవ్వడం వల్ల ఇంకా మొత్తం లేడీస్ ఎంప్లాయీస్ చాలామంది వెళ్ళిపోయారు.
చాలామంది వెళ్ళిపోయారు.
ఇంకా ఓవర్ టైం వర్క్ ఎక్కువ ఉంది, ఆర్డర్ ఎక్కువ ఉన్నాయి, డిస్పాచ్ చేయడం కోసం ఇంకా వర్క్ చేస్తున్నాము.
Super sir.
కస్టమర్కి కాన్సెప్ట్ అర్థం అవడం కోసం మేము వీడియో చేయాల్సి వచ్చిందండి ఇప్పుడు.
సో ఎలా ఉంటుందని చెప్పేసి.
అవునండి.
సో ప్రాపర్గా ఇంకా ఏదైనా డెమోను కావాలంటే కూడా మీకు కాంటాక్ట్ అవ్వచ్చు కదా?
మమ్మల్ని కాంటాక్ట్ చేయండి, మా పర్సన్స్ వస్తారు, మీకు ఇంటి దగ్గరికే వచ్చి డెమో ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ఓకే.
ఒక ఆప్షన్ ఉంది. లేదు మాకు డెమో అవసరం లేదండి, మీరు డెమో చూపిస్తారు, లేదు మేము డివైజే ఇన్స్టలేషన్ చేసుకుంటామంటే డబల్ హ్యాపీ, మాకు పని తగ్గుతుంది. మీరు చూడండి, ఫస్ట్ చూసిన తర్వాతే అమౌంట్ పే చేయండి. పదే పదే ఎందుకు చెప్తున్నాను అంటే ఈ ఆఫర్ ఇప్పటి వరకు ఇండియాలో ఎవరు ఇవ్వకపోవచ్చు, Only Aqua Drop ఒక్కరే మీకు ఇస్తున్నారు.
Yes sir. Super.
మీరు తీసి ఇన్స్టలేషన్ చేసుకోండి. ఫస్ట్ ఇన్స్టలేషన్ చేసుకున్న తర్వాత స్కేల్ ఫార్మింగ్ అయితేనే మీరు అమౌంట్ ఇవ్వండి. ఇదైతే నేను బై బ్యాక్ అష్యూరెన్స్ 100% ఇవ్వగలను.
Super sir, very nice.
Thank you అండి. ఇప్పుడు వరకు మనం కింద చూసాం కదండి, ఇది మొత్తం వర్క్షాపు.
Okay.
ఇప్పుడు మీకు స్టోర్ చూపిస్తాను, మా స్టోర్ చూద్దరండి. ఇదేమో మనకు ఇప్పుడు డివైజులు రెడీ చేసి స్టాక్ పెట్టిండాము.
సో కింద మనకి మ్యానుఫ్యాక్చర్ అవుతున్నాయి, ఇక్కడ అసెంబుల్ అవుతాయా సార్?
కింద మొత్తం మ్యానుఫ్యాక్చరింగ్ అవుతుంది, ఇక్కడ మొత్తం అసెంబ్లింగ్ అవుతుంది.
Okay okay.
Assembling and PCB test రైలు మొత్తం అంతా ఇక్కడే రన్ అవుతుంది.
అంతా టెస్ట్ చేసి ప్యాకింగ్ అవుతుందా?
అవునండి. ఇక్కడ మొత్తం ఇది మొత్తం మనకు డివైస్ రెడీ అయ్యి రెడీగా ఉంది.
ఓకే
ఈ మొత్తం మనం పార్సల్ పెట్టడానికి విత్ ఇన్ 5 మినిట్స్లో మనం ప్యాక్ చేసి పంపించేస్తాము.
Okay, nice sir.
Device ready అయ్యింది.
ఇవన్నీ డివైస్ అన్ని చూడొచ్చు ఒకసారి.
ఇవంతా కూడా మనం స్టాక్ స్టోర్ చేసాము.
ఓకే.
మనం మొత్తం పీసీబీలు మొత్తం మనం ఇంపోర్టెడ్ తెప్పిస్తామండి. మనమేమో బయట నుంచి ఇంపోర్ట్ చేసుకొని పీసీబీని ఇంపోర్ట్ చేసి తెప్పిస్తాము.
ఓకే.
ఇదంతా పీసీబీ బాక్స్కి సంబంధించిన యూనిట్స్. ఇదేమో మనకు కంప్లీట్ కమర్షియల్, అంటే మీరు
సో ఓన్లీ ఒక మ్యానుఫ్యాక్చరే ఇంత మెయింటైన్ చేయగలరండి.
ఇక్కడ ఈ యూనిట్స్ ఉన్నాయి కదండి, ఇవన్నీ కూడా స్పెషల్ ఐటమ్ అండి.
ఓకే.
స్పెషల్ అని ఎందుకంటున్నానంటే మీకు ఉప్పు నీళ్ళు సముద్రం లాంటి నీళ్ళు ఉన్నా కూడా ఆ వాటర్ని కూడా మేము ఫిల్టర్ చేసి చూపించగలిగే కెపాసిటీ మా దగ్గర ఉంది.
Wow,
ఇది మాకు మాత్రమే సాధ్యం, ఓన్లీ Aqua Drop company మాత్రమే చేయగలుగుతుంది.
super sir, super, very nice.
చూడండి, ఇదంతా కూడా స్టాకు.
So నాకైతే చాలా బాగా అనిపించింది అండి.
ఇక్కడైతే డివైజు చాలా ఉన్నాయి.
అంతే.
ఇక్కడ ఉన్నది కూడా మొత్తం స్టాకేనండి, రెడీగా ప్యాక్ చేసేసి పెట్టేసిండాము.
ఓకే. ఎస్.
ప్యాకింగ్ అయిపోయింది. ఇది మాకు ఎవ్రీ వీక్లీ వన్స్ మీరు చూసే ఏ వీడియోలో అయినా ఈరోజు చేసిన వీడియో రేపు ఉండకపోవచ్చు, ఎందుకంటే ఎప్పటికప్పుడు మెటీరియల్ స్టాక్ అయిపోతూ ఉంటుంది, ఫ్రెష్ స్టాక్ రెడీ అవుతూనే ఉంటుందండి.
అవునా? Super sir.
60 members employees ఉన్నారు. ఇందాక వర్క్ చేసేది చూసారు కదండి.
అవును.
ఇలా మనకు ఎంప్లాయీస్ చాలామంది ఉన్నారు, వర్క్ చేస్తూనే ఉంటారు. కస్టమర్స్ కోసం ఎంతవరకైనా మేము చేయడానికి సిద్ధము,
Very nice, very nice, super sir. ఎంత ఆర్డర్స్ వచ్చినా చేసిస్తారండి.
చేసిస్తామండి. ఆర్డర్ ఎంత వచ్చినా మీరు ప్రాబ్లం ఫేస్ చేయాల్సిన అవసరమే లేదు. మీకు ఎంత మెటీరియల్ కావాలన్నా పాన్ ఇండియా మనకు చాలా చాలా డిస్టిక్స్లో డీలర్స్ ఉన్నారు.
ఓకే. సో ప్రతి ఒక్క ఎక్విప్మెంట్ ఇక్కడ నుంచే అసెంబుల్ అయిపోతుంది. సూపర్.
పాన్ ఇండియాలో మనకు చాలా డిస్టిక్స్లో డీలర్ ఉన్నారు. లేని ప్లేస్లో కూడా ఇప్పుడు ఉన్న 300 బ్రాంచెసే కాకోకుండా మాకు 300 బ్రాంచెస్ ఉన్నాయి. ఇంకా మేము ఎస్టాబ్లిష్ చేయడానికి మేము ట్రై చేస్తామండి, చాలా వరకు ట్రై చేస్తాము.
Super sir, very nice. So చాలా బాగా అనిపించింది అండి నాకైతే వీడియో, ఎందుకంటే అందరికీ యూస్ఫుల్ అయ్యే ప్రొడక్ట్స్ చూపిస్తున్నాను.
రండి చూడండి, ఎస్ఎంపిఎస్ మొత్తం ఇక్కడ ఆల్రెడీ అసెంబుల్ చేసి పెట్టాము, బాక్స్లో పెట్టాలి.
మొత్తం మీరు నమ్మరండి, ఇంత ఎప్పుడు ఇంత క్యాపిటల్ మీరు చూసి ఉండకపోవచ్చు ఇప్పుడు వరకు.
అవును సార్.
టైటానియం అనేది ఎక్స్పెన్సివ్, దానిపైన వేసే కోటింగ్ అనేది ఇంకా మరీ ఎక్స్పెన్సివ్, ఇంత స్టాక్ మెయింటైన్ చేయడం అనేది మరీ ఎక్స్పెన్సివ్.
ఎస్, చాలా expensive. ఎస్.
ఇవంతా రెడీగా ఉన్నాయి. ఇది రేపు మార్నింగ్కి ప్యాకింగ్ అవుతాయి.
So ఎస్, సో మీరు నెక్స్ట్ టైం మీరు ఆర్డర్ చేసుకుంటే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్ నుంచే తీసుకోవచ్చండి.
ఇక్కడ చూడండి, ఇది మొత్తం మన డివైజెస్ అండి. అవునండి,
Super sir.
Aqua drop అండి మన company name.
Company ఏమొస్తే aqua drop
Device cost scale remover అండి. దీని పేరు ఏమంటే actually Scale remove చేయడం కోసమే పెట్టాం దీన్ని.
scale remover. Super sir, very nice.
ఇంకా మనకి ఇంకా 2 స్టోర్స్ ఉన్నాయి పక్కన, వీలైతే అది కూడా చూపిస్తాను.
ఓకే.
యాక్చువల్లీ లైటింగ్ తక్కువ ఉంది, నైట్ అయింది కాబట్టి మీకు క్లారిటీ లేకపోవచ్చు. ఒకసారి అయితే చూడండి, నా ఆఫీస్ కూడా చూపిస్తాను. కంప్లీట్ మీకు ఎంటైర్ మా ఫ్యాక్టరీ టూర్ అనేది ఇంతటితో క్లియర్ అవుతుంది. మీరు ఎవరైనా రావాలనుకుంటే location, phone number ఉంది.
Yes, direct factory visit చేయొచ్చు కదా సార్ ఇంకా?
డైరెక్ట్ ఫ్యాక్టరీ విజిట్ చేశారంటే మీరు కొనాలా అనేసి కాన్సెప్ట్ పెట్టుకోవద్దండి. మీరు ఏంటి అని తెలుసుకోవడం కోసం రండి. ఇవాళ వాటర్ గురించి తెలుసుకోవడం అనేది లైఫ్లో వన్ పార్ట్. ఇది బాడీలో 70% వాటరే ఉంది, భూమి మీద 60% వాటర్తో ఫిల్ అయిపోయింది ఆల్రెడీ.
అవును.
మీరు రావాలి, ఒకసారి మా యూనిట్ గురించి కనుక్కోకపోయినా మీరు వాటర్ గురించి టెస్టింగ్కి మీరు వాటర్ చూడండి, ఇక్కడ ఎలా ఏంటి అని తెలుస్తుంది.
ఎస్, మీకు తెలుస్తుంది అనమాట ఎలాంటి. అవును.
తర్వాత మీరు పెట్టుకోవాలో లేదో మీరు ఒకసారి చూసుకోండి, మీ డెసిషన్.
ఎస్, ఆ తర్వాత మీ డిసిజన్ ఇంకా. ఎస్, మీ ఆరోగ్యం మీ చేతుల్లో.
మీకు బైబ్యాక్ అష్యూరెన్స్ అయితే నేను ఇస్తున్నా.
Super, very nice sir. So ఇవన్నీ బాక్స్ ఏంటి సార్?
ఈ బాక్సులన్నీ ఫిల్టర్స్ అండి.
ఓకే.
మన డస్ట్ పార్టికల్స్ వస్తాయి, మీ బోర్లోంచి బురద కానీ మట్టి కానీ రాళ్ళు కానీ వస్తుంటే ఈ ఫిల్టర్స్ అనేది ఫిట్ చేస్తాము.
ఓకే, ఎక్కువ ఎవరు యూజ్ చేస్తారు ఇది?
మీకు ఇందులో 5 మైక్రో ఏది మనకి మెయిన్ డస్ట్ పార్టికల్స్ వస్తాయంటాయి కదండి బోర్లో నుంచి, అది ఫామ్ కావచ్చు, ఇంకోటి ఎక్కడైనా ఎనీ ప్లేస్లెస్లో బోర్కి మనం ఫస్ట్ ఇది ఇన్స్టాల్ చేస్తాం.
దేని గురించి ఇది? ఫార్మ్స్కా? ఓకే.
ఇందులో డస్ట్ పార్టికల్ మొత్తం స్టోర్ అయిపోతుంది. 5 మైక్రాన్ బ్యాగ్ ఉంటుంది. మనం టీ ఎలాగైతే ఫిల్టర్ చేస్తామో అలాంటి ఫిల్టర్ బ్యాగ్ ఉంటుంది. ఇక్కడ మొత్తం ఫిల్టర్ అవుతుంది.
అచ్చా అచ్చా.
ఇది మీరు రెగ్యులర్గా మార్చాల్సిన అవసరం కూడా ఉండదు, జస్ట్ వాష్ చేసి పెట్టేసేయచ్చు, ఓన్లీ వాషబుల్.
ఓకే.
తర్వాత మీకు వాటర్ వస్తున్నాయా లేదా, పని చేస్తుందా పని చేయట్లేదా అనడానికి ఒక సెన్సార్ స్విచ్ ఉందండి మన దగ్గర.
ఓకే ఓకే. సో ఈ మీటర్ అనేది చెప్తుంది.
ఈ సెన్సార్ ఫిక్స్ చేస్తాము. ఈ సెన్సార్స్ కూడా మనం ఇంపోర్ట్ చేసుకుంటున్నాము. ఇవంతా కూడా స్టాక్ అవే.
ఓకే.
మీరు మెటీరియల్ గురించి వరీ కావాల్సిన అవసరం లేదు. ఎంత మెటీరియల్ కావాలన్నా లార్జెస్ట్ కంపెనీ మనం ఇవ్వగలుగుతాం.
Super sir.
మన ఆఫీస్ రూమ్ చూపిస్తాను. ఇవి మన దగ్గర ఇలాంటివి మనకు 12 టైప్స్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయండి.
ఓకే, డెమో కోసం పెట్టారా సార్ ఇది?
అవి డెమో కోసం పెట్టాము. ఎంత LPH, ఏ సైజ్ ఎలా ఉంటుంది, లెంత్ ఏంటి, విడ్త్ ఏంటి అనేసి మనం డెమో కోసం ఇక్కడ పెట్టాము.
ఓకే.
ఇవి 12 టైప్స్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి. అవి ఏదేది ఎందెందుకు అనేసి మీరు ఒకసారి కాల్ చేశారంటే నేను చెప్తాను. ఇక్కడ మనకేమో రిసెప్షను.
సో సర్వర్ల ఆఫీస్ అనమాట ఇది. ఆల్మోస్ట్ ఏం
మా స్టాఫ్ మీకు ఎనీ టైం సర్వీస్ ప్రొవైడ్ చేయడానికి మా స్టాఫ్ రెడీగా ఉంటారు. యాక్చువల్లీ టైం అయిపోయింది, నేను రేపు మార్నింగ్ మీకు పంపిస్తాను, ఒకసారి చూడండి.
ప్రజెంట్ లేరు, ప్రజెంట్ లేరు, టైం అయిపోయింది చాలా. ఎస్, గ్లిమ్స్ వీడియోలో చూడొచ్చండి మీరు వీళ్ళ ఎంప్లాయీస్ అంతా. సో ఇది కూడా ఒక ఆఫీస్.
నా కాన్ఫరెన్స్ హాల్ అండి ఇది.
సో ఏ డీటెయిల్ కావాలో మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
100% అండి.
Super super sir.